Hi hello welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. నేను మీ బనికెన్ రామ్. ఈరోజు గొప్ప మహనీయుడు, గొప్ప దేశభక్తుడు, రాజ్యాంగ రచన కమిటీ చైర్మన్, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి. సో ముందుగా అందరికీ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, ఈ దేశంలో అంబేద్కర్ గారు చదివిన చదువులు ఇంకా ఇప్పటి వరకు అయితే ఎవరు చదవలేకపోయారు, ఎవరు చదవలేదు. సో అంబేద్కర్ గారు అండ్ ఎయిటీన్ నైంటీ వన్లో జన్మించారు. సో సార్ వారి జీవితంలో ఎన్ని కష్టాలు పడ్డారు ఎన్ని అనేది మనం నేనైతే వారి బుక్స్ హిస్టరీ చదవడంతో నాకైతే విషయాలు చాలా విషయాలు తెలిసాయి. సో ఫ్రెండ్స్, ముందుగా ఈనాటి యువత, పాఠశాలకు వెళ్ళే పిల్లలైనా, కాలేజీకి వెళ్ళే వాళ్ళు, చదువుకునే ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే అంబేద్కర్ గారు చదివే రోజుల్లో వివక్షలతో కూడుకున్న ఈ దేశంలో కనీసం బాల అంబేద్కరుడికి క్లాస్ రూమ్లోకి వెళ్ళడానికి ఎంట్రీ లేదు. ఎందుకంటే క్లాస్ రూమ్లోకి నువ్వు వస్తే క్లాస్ రూమ్ మైలబడిపోతుంది అనే రోజులు ఆ రోజులు. సో ఆ పాఠశాలలో అడ్మిషన్ ఉంది కానీ క్లాసులోకి వెళ్ళడానికి అయితే అవకాశం లేదు. సో ఆ కిటికీలో నుంచి, క్లాస్ రూమ్ బయట కిటికీలో నుంచి ఏం పాఠాలు చెప్తున్నారు అని చెప్పి క్లాస్ రూమ్ బయట కిటికీలో నుంచి చూసి చదువు నేర్చుకున్న అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు చదువుకుంటున్న రోజుల్లో మరి ఈ రోజుల్లో ఉన్న ఈ ఫెసిలిటీస్ లేవు, ఆండ్రాయిడ్ ఫోన్లు లేవు, యాపిల్ ఫోన్స్ లేవు, ఎల్ఈడి లైట్లు లేదు. గట్టిగా చెప్పాలంటే అసలు కరెంటే లేదు దేశంలో, ఏదో నగరాల్లో తప్పితే. సో ఆ రోజుల్లోనే మరి దీపం వెలుతురులో క్లాస్ రూమ్ బయట నుంచి దీపం, ఇంటికి వెళ్తే దీపం వెలుతురు, అండ్ పాఠశాలకు వెళ్తే కిటికీలో నుంచి చదవడం. మరి ఇంత భయంకరం ఉన్న ఆ రోజులలో అలాంటి పరిస్థితిలో ఇన్ పదిహేను డిగ్రీలు చదువుకున్న అంబేద్కర్ గారిని మరి ఈ ఈ రోజుల్లో అన్ని సౌకర్యాలు ఉన్న ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి, మొబైల్ ఫోన్ నుంచి అండ్ ప్రతి సౌకర్యం, ఎల్ఈడి లైట్లు, ప్రతిదీ ల్యాప్టాప్స్, కంప్యూటర్స్ అందుబాటులో ఉండి ఉన్న ఈ రోజుల్లో మరి ఈనాటి యువత, ఈనాటి స్టూడెంట్స్ ఖచ్చితంగా అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకోవాల్సిందే. సో అందరు కూడా అంబేద్కర్ గారిని హిస్టరీ చదవండి, వారి చరిత్ర చదవండి, గొప్ప చదువులు. అంబేద్కర్ గారి పదిహేను డిగ్రీలు బ్రేక్ చేయాలని చేయాలని లక్ష్యం అయితే పెట్టుకోండి. ఎందుకంటే చదివితేనే మనకైతే అన్ని కష్టాలు దూరం అవుతుందని మనకైతే తెలుసు. సో ఫ్రెండ్స్, అంబేద్కర్ గారు ఆ రోజుల్లో అంత గొప్పగా చదివిన అంబేద్కర్ గారు, సో ఆ రోజుల్లోనైతే త్వరగానే పెళ్ళిళ్ళు అయ్యేటివి. అంబేద్కర్ గారి పెళ్లి కూడా త్వరగానే అయింది. సో ఆ డిగ్రీ వరకు అయితే చదివారు. ఆ డిగ్రీ తర్వాత డిగ్రీ తర్వాత ఉన్నత స్థానాలకు వెళ్ళడానికి, ఉన్నత చదువులు చదవడానికి మరి ఆ బరోడా ఆ సంస్థానం నుంచి బరోడా రాజు స్కాలర్షిప్తో మరి లండన్కి అయితే వెళ్తారు. లండన్లో చదివి అక్కడ కూడా మరి చదువు స్కాలర్షిప్ అయితే ఇచ్చింది, దొరికింది, వెళ్ళారు. సరే, కానీ మరి అక్కడ కమ్మగా రుచికరంగా మూడు పూటలు తినే అవకాశం అయితే లేదు. ఒక పూట తింటూ ఒక బన్నుని కాస్త బన్ను తింటూ వాటర్ తాగుతూ, బన్ను తింటూ వాటర్ తాగుతూ. సో మొదట లైబ్రరీ ఓపెన్ చేసినప్పుడు లైబ్రరీలోకి వచ్చేది అంబేద్కర్ గారే. ఆ లైబ్రరీ నుంచి మళ్ళీ చివరిగా వెళ్ళేది అంబేద్కర్ గారే. లండన్లో ఉన్న లైబ్రరీలో పుస్తకాలు చదివే ఆ గ్రంథాలయంలో మొట్టమొదటి వ్యక్తి అంబేద్కర్ గారే, చివరి వ్యక్తి అంబేద్కర్ గారే అని మనమైతే చాలా చాలా విన్నాము. సో అన్ని గో దాదాపు రెండు వేల పుస్తకాలు చదివారని చెప్పి మనమైతే విన్నాము, రెండు వేలు I think. So అంత గొప్ప మహనీయుడు. తను చదువుకున్న చదువులు మొత్తం దేశం కోసమే ఉపయోగించాడు తప్ప తను చదువుకున్న చదువులు అసలు అంబేద్కర్ గారు చదివిన చదువుకు అప్పుడు మన భారతదేశంలో ఆ చదువుకు తగ్గ జాబే లేదు. ఒకవేళ తను కాంప్రమైజ్ అయ్యి ఆ చదువు కాకపోయినా ఇంకాస్త చిన్న జాబ్ చేసుకున్న ఈరోజు ఈ దేశంలో కోటీశ్వరుడు అయ్యేవాడు, కోట్ కోటాని కోటీశ్వరులు అయ్యేవాడు. సో మరి బంగారు పల్లెంలో కూడా అన్నం తినేవారు వాళ్ళ కుటుంబం. సో మరి ఆ రోజుల్లో పై చదువుల కోసం లండన్ అయితే వెళ్తారు. సో అంబేద్కర్ గారి భార్య తల్లి రమాబాయి అయితే సో పిల్లల్ని పోషించుకుంటూ కూలీనాలి చేస్తూ అక్కడ భర్తని క్షేమాలు కూడా తెలుసుకుంటూ తన జీవనం గడుపుతుంటుంది. అయినా సరే ఆ పిల్లలకు మూడు పూటలు తినిపించలేని పరిస్థితి. లండన్లో మూడు పూటలు తినలేని పరిస్థితిలో అంబేద్కర్ గారు ఇండియాలో పూనాలో ఉన్న మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ నుంచి వాళ్ళు ఫస్ట్ పుట్టింది మధ్యప్రదేశ్, తర్వాత బొంబాయి. అండ్ ముంబైలో పిల్లలకు మూడు పూటలు తినిపించలేని పరిస్థితి రమాబాయిది. సో మనకు అదే సమయంలో అసలు డేలా కూలి వెళ్తూ అండ్ తెల్లవారుజామున నాలుగు గంటలకి లేచి పక్క ఊర్లో పిడికెలు కొట్టి ఆ పిడికెలు అమ్మిన పైసలు కూడా కూడబెట్టేది. సో ఆ పిడికెలు అమ్మిన పైసలు అయితే నాతో ఇన్ని ఉన్నాయి, మరి చిన్న అమ్మాయికి అయితే ఆరోగ్యం బాగాలేదు, మరి అమ్మాయికి ఆరోగ్యం చూపించాలా, నీకు మనీ ఆర్డర్ చేయాలా, నాకేం తెలుస్తలేదు అని చెప్పి అంబేద్కర్ గారితో మాట్లాడితే, లేదు డబ్బు నాకే పంపించు, ఎందుకంటే నాకు చాలా అవసరం, నేను చదువులు చదవడానికి అయితే మరి ముందుకు వస్తుంది, నా చదువు అయితే చివరికి వచ్చేసింది, ఈ చివరిలో నాకు డబ్బు లేకుంటే, నా చదువు లేకుంటే నేను అనుకున్న ఏది చేయలేను. సో తను అనుకుండొచ్చు, నా నా కూతురు చనిపోతే ఒక్కతే, సో రేపు భారతదేశంలో లక్షలు కోట్లాని కోట్ల మందికి వివక్షలు ఉంటాయి, సో అందరూ కూడా అన్యాయం అయిపోతారు అనుకున్నారో ఏమో, సరే కూతురు చనిపోయినా పర్లేదు, ఆ పిడికెలమ్మిన డబ్బులతో మనీ ఆర్డర్ చేస్తుంది. సో భర్తని చదివించడానికి తెల్లవారుజాము నాలుగింటికి లేచి పేడ తీసుకొచ్చి పిడికెలు కొట్టి పిడికెలు అమ్మి భర్తను చనిపించి చదివించిన గొప్ప మహనీయురాలు అమ్మ తల్లి రమాబాయి, అంబేద్కర్ గారి సతీమణి. మనకందరికీ తల్లి తర్వాత తల్లి. మనకు జన్మనిచ్చింది మన తల్లిదండ్రులు అయితే, మనకు బ్రతకడానికి స్వేచ్ఛనిచ్చింది అయితే అంబేద్కర్ గారి దంపతులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అండ్ రమాబాయి. వీళ్ళంతా మనకు తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులే. సో వారి జీవితం మొత్తం వారి పిల్లలందరినీ కోల్పోయి మన కోసమే త్యాగం చేశారు.
ఆ చదువుకున్న చదువులో చదువుకున్న తర్వాత కూడా మళ్ళీ ఇండియాకి వచ్చిన తర్వాత సో ఇట్లా ఈ ప్రాసెస్లోనే పిల్లలందరూ కోల్పోయారు. సో చదువుకున్న తర్వాత అండ్ రాజ్యాంగం మనకు స్వాతంత్రం అయితే వచ్చేసింది అప్పుడు. సో మనకు రాజ్యాంగం రాసే అవకాశం అయితే అంత ఈజీ రాలేదు. సో రాజ్యాంగం రాజ్యాంగ పరిషత్తులోకి రావాలంటే ఒక స్థానం నుంచి గెలుపొందాలి. సో ఆ స్థానం గెలుపొందిన తర్వాత రాజ్యాంగ రచన కమిటీ చైర్మన్గా అంత ఈజీగా అయితే రాలేదు. సో ఆ స్థానాన్ని పాకిస్తాన్లో కలిపారు. అంబేద్కర్ గారు రాజ్యాంగ పరిషత్తులకు రావడానికి ఇష్టం లేక అని చెప్పి మనం హిస్టరీలో విన్నాము. తర్వాత మళ్ళా ఆ కోల్కతాలో నుంచి ఇంకో ప్రాంతంలో నుంచి ఇంకో ప్రాంతం నుంచి గెలుపొంది మళ్ళీ రాజ్యాంగ పరిషత్తులోకి అయితే వస్తారు. సో వచ్చిన తర్వాత రాజ్యాంగ రచన కమిటీ ఏర్పడుతుంది. రాజ్యాంగ రచన కమిటీ బిఆర్ అంబేద్కర్ గారు, D P Khaitan, K M Munshi and Mohammad Saadulla, so Krishnamachari. So ఇట్లా మనకు ఏడు ఏడుగురు ఉంటారు రచన కమిటీలో. సో రచన కమిటీలో సరే డిపి ఒకరైతే చనిపోతారు, ఆ స్థానంలో కృష్ణ టి కృష్ణమాచారి నియమితుల్ని అవుతారు. సో అంత ఈజీగా అయితే నియమితులు కాలేరు, చాలా గ్యాప్. ఇంకొకరు విదేశీ పర్యటనకు, ఇంకొకరు తన సొంత గ్రా రాష్ట్రానికి వెళ్ళిపోవడము. సో అందులో మళ్ళీ నలుగురే ఉంటారు. అందరి భారం రచన కమిటీ అంబేద్కర్ గారి పైనే పడింది అని చెప్పి మనకు రాజ్యాంగం రాసిన తర్వాత రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు, అంటే దాదాపుగా పన్నెండు రోజులు తక్కువ మూడు సంవత్సరాలు రాసిన తర్వాత మరి అప్పటి పెద్దలు ఆ పార్లమెంట్లో రాజ్యాంగాన్ని సమర్పించేటప్పుడు ఆ స్వయంగా ఆ బాబు రాజేంద్ర ప్రసాద్, నెహ్రూ పెద్దలైతే బహిరంగంగానే చెప్తారు, ఈ రచన కమిటీలో రా అంబేద్కర్ గారి కృషి ఎనలేనిది. సో ఎంతమంది రచన కమిటీలో అందరూ కరెక్ట్ కరెక్ట్గా హాజరు అవ్వకున్నా లేకున్నా తను చాలా కృషి చేసి రాత్రింబవళ్ళు కష్టపడి అయితే ఈ రచన కమిటీలో నుంచి రాజ్యాంగం అయితే సిద్ధం చేసి ఇచ్చారని చెప్పి మనమైతే చూసాము. సో ఈ మధ్యలో రాజ్యాంగం అంబేద్కర్ రాజ్యాంగం రాయలేదు. మూడు వందల రెండు వందల ఎనభై ఆరు మంది మూడు వందల మంది అందులో రాజ్యాంగ నిర్మాత ఖాళీ సంతకం ఒకటే ఏనేనో విన్నాం. సో అది కుట్రనా కుతంత్రమా మనం పక్కన పెడితే ఇది ఒక పెద్ద జోక్గానే మనం పరిగణించాలి. నేనైతే ఇది మిలియన్ ప్రపంచ జోక్గానే పరిగణిస్తాను, ఎందుకంటే చాలా చాలా చదివాను. సో ఆ రాజ్యాంగం రాయడం అయిపోయింది. Nineteen forty nine November twenty six రోజు రాజ్యాంగం ఆమోదం పొందిన రోజు మనకు. సో నైన్టీన్ ఫార్టీ సెవెన్ మనకు స్వాతంత్రం వచ్చిన రోజు, nineteen fifty twenty six January Republic Day రోజు మనకు రాజ్యాంగం అమలైన రోజుగా సో మనం ఈరోజు ఇంత స్వచ్ఛ ఇంత స్వేచ్ఛగా ఇంత స్వతంత్రంగా ఉన్నాం. మనకు రాజ్యాంగం రాయకముందు ఈ మనకి స్వేచ్ఛ ఈ స్వతంత్రం అయితే అసలు లేదు. ఎందుకంటే ఆ రోజుల్లో అంబేద్కర్కే స్వేచ్ఛ స్వతంత్రం లేక క్లాస్ రూమ్ బయట చదువుకున్నాడు, ఇంక మనకెక్కడ స్వతంత్రం? సో రాజ్యాంగం ఈరోజు ఈ దేశంలో ఇన్ని మతాలు, క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు, నాస్తికులు, సిక్కులు, జైనులు అందరూ ఒక తాటిపై ఉన్నారంటే ఆ గొప్పతనం కేవలం రాజ్యాంగాన్ని మాత్రమే. ఎందుకంటే రాజ్యాంగంలో ఏముంటుంది? రాజ్యాంగంలో అందరికీ స్వేచ్ఛ, రాజ్యాంగంలోని అన్ని మతాలకు స్వేచ్ఛ ఉంది. అందరూ కూడా ప్రశాంతంగా దేశభక్తితో అందరూ కూడా దేశభక్తితో అన్నదమ్ముల్లా జీవించాలి, ఎవరి స్వేచ్ఛ వారిదని ఉండడం ద్వారానే ఈ రోజు ఇన్ని మతాలుగా ఉన్న మనం ఇంకా ఇట్లా జీవిస్తున్నామంటే, కలిసిమెలిసి జీవిస్తున్నామంటే ఈ ఆ గొప్పతనం కేవలం భారత రాజ్యాంగాన్ని మాత్రమే. ఎందుకంటే డిఫరెంట్ దేశం మనది. అన్ని దేశాలలో ఇన్ని మతాలతో ఇన్ ఇట్లా ఉండదు. మన దేశం వచ్చి చాలా డిఫరెంట్ కాబట్టి అప్పటి రాజ్యాంగం అందరు కలిసి ఉండాలా, అందరు కలిసి ఉండాలనే రాసింది కాబట్టి ఇంకా కలిసి ఉండగలుగుతున్నాం. సో అక్కడక్కడ మత విదేశాలు రెచ్చగొడుతున్నాయి, మతాల పేరుతో చేస్తున్నారంటే ఆ మతంతో కొంతమంది లబ్ధి పొందడానికి ఉండొచ్చు, ఆ మతంతో ఆ రాజకీయ పార్టీ లబ్ధి పొందడానికి చేయొచ్చు కానీ అర్థం చేసుకోలేదు తప్ప యాక్చువల్గా మనకు మనకు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే అప్పుడు కూడా జరిగేటివి. సో ఎప్పుడైనా మతాల మధ్య ఎప్పుడు జరిగినా కూడా దాని వెనకాల ఒక రాజకీయ హస్తం ఉందనుకోవచ్చు మనం, లేకుంటే మత మతానికి ఇంకా వేరే వేరే రకాలుగా మనం అర్థం చేసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, రాజ్యాంగ నిర్మాత గొప్పతనం ఎంత ఉందో. సో చాకలి కడుపులో పుట్టిన వాళ్ళు కూడా కలెక్టర్ అవ్వచ్చు, ఎంపీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో ఎవరైనా schedule caste and backward class ఈ దేశంలో ఎవరైనా ఏదైనా కావచ్చు. అది కేవలం రాజ్యాంగం ద్వారా మాత్రమే. రాజ్యాంగం అమలు కాకముందు మనకి ఎంత ఘోరమైన పరిస్థితులు ఉండవో మనం చూసాము, చాలా మంది చదువుకున్నాము, విన్నాము. సో ఇది ఫ్రెండ్స్ రాజ్యాంగ రచనా కమిటీ చైర్మన్, రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఈరోజు. సో మరి ఈ జయంతి రోజు అయితే ట్యాంక్ బండ్ పై సో చాలా గొప్పగా వేడుకలు అయితే జరుగుతాయి. సో అంత పెద్ద గొప్ప మహనీయుడు, ప్రపంచ మేధావి, దేశభక్తుడు, తన జయంతి రోజు మనం ఈ రోజు నుంచి అయినా వారి గురించి కాస్తైనా తెలుసుకుందాం. ఏం చేసిండు తన జీవితకాలం ఈ దేశాని కోసం ఏం చేసిండు అనేది. సో మనం ఈ రోజు నుంచి అయితే అంబేద్కర్ గారి నుంచి తెలుసుకుందాం, వారి బుక్స్ చదువుదాం. చేశారు, మాలమాదిగలకే రిజర్వేషన్లు రాశారు, వాళ్ళకే హక్కులు ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ వాళ్ళ కోసమే ఉంది, రిజర్వేషన్ వాళ్ళ కోసమే ఉన్నాయని చెప్పి కూడా చాలా మంది తెలియని అవగాహన లేని వాళ్ళు తిట్టుకుంటుంటారు. ఇప్పటికీ అంబేద్కర్ గారిని ద్వేషిస్తుంటారు. సో వ్యాక్సిన్ అన్నట్లు ప్రతి దానికి భారత రాజ్యాంగం చదవాల్సిందే. భారత అసలు రాజ్యాంగం ఏ దేశానికైనా వన్ నైన్టీ ఎయిట్ దాదాపు రెండు వందల దేశాల్లో అన్ని దేశాలకైతే రాజ్యాంగం ఉంటుంది. సో ఆ రాజ్యాంగం ఆ దేశాలలో రాజ్యాంగం చదవని వాళ్ళంతా దేశద్రోహులు నా విషయంలో. ప్రతి దేశంలో గురించి చెప్తున్నాను, ఈ దేశమే కాదు, ప్రతి దేశానికి రాజ్యాంగం ఉంటుంది. ఆయా దేశాలు, మన దేశం ఆయా దేశాలలో రాజ్యాంగం చదవని వాళ్ళు నిజంగా దేశద్రోహులే. రాజ్యాంగం చదువుతూనే కదా తెలిసేది ఆ రాజ్యాంగంలో ఏముంది అనేది. సో ప్రతి దానికి విరుగుడు, ప్రతి దానికి పరిష్కారం రాజ్యాంగం చదివితే అవగాహన వస్తుంది. అవగాహన వస్తే దేశం ప్రశాంతంగా ఉంటుంది. అన్ని విషయాలు తెలిస్తే అందరు ప్రశాంతంగానే ఉంటారు. సో అన్ని విషయాలు తెలిసాలి, అందరికి తెలియాలి, అందరు కూడా రాజ్యాంగం చదివితేనే అన్ని తెలుస్తాయని చెప్పి తెలియజేస్తున్నాను. సో ఈ భారత రాజ్యాంగం మనమంతా కలిసి ఉండడానికి భారత రాజ్యాంగమే కారణం. సో ఫ్రెండ్స్, ఇంత గొప్ప మనకు ప్రపంచంలోనే అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగమైన మన రాజ్యాంగం. సో ఆ రాజ్యాంగం గొప్పతనం, రాజ్యాంగ నిర్మాత ఈ రోజు అయితే జయంతి రోజు అయితే ఈ రోజు నుంచి అయినా మనం రాజ్యాంగాన్ని చదువుదాం, రాజ్యాంగం అర్థం చేసుకుందాం, దేశాన్ని ప్రేమిద్దాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహిళా లోకానికి ఎంతో చేశారు. రాజ్యాంగం రాసిన తర్వాత తాను తొలి న్యాయశాఖ మంత్రి అయిన తర్వాత పార్లమెంట్లో మహిళలకు కూడా స్వేచ్ఛ ఉండాలి అని చెప్పి పార్లమెంట్లో తన గలం వినిపిస్తారు. సో ఈ దేశంలో ఆడవాళ్ళు ఓన్లీ కిచెన్, వంట రూమ్, బెడ్, ఇంటికే పరిమితమైన ఆడవాళ్ళు బయటికి రావాలి, మగవాళ్ళతో సమానం. సో వాళ్ళు కూడా ఉద్యోగాలు చేయాలి. అండ్ వాళ్ళు కూడా లాయర్లు, పోలీసులు, టీచర్లు. సో వాళ్ళు కూడా ఆడ మగవాళ్ళతో సమానం, వాళ్ళకు కూడా అన్ని హక్కులు ఉండాలని చెప్పి హిందూ కోడ్ బిల్లు రాసి పూర్తిగా వాళ్ళకి ఈరోజు మనం పైలట్లు, టీచర్లు, డ్రైవర్లు, సో అనేక రంగాల్లో కలెక్టర్లుగా అనేక రంగాల్లో ఈరోజు మనం చూస్తున్నాం కదా, అనేక రంగాల్లో రాణిస్తున్న ఆడవాళ్ళు. మరి ఆ రోజు హిందూ కోడ్ బిల్లు అమలు అవ్వడంతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జీవితాంతం ఈ భూమి ఉన్నంత వరకు మహిళలందరూ ఇంత గొప్పగా స్వేచ్ఛగా సమానత్వంగా జీవిస్తున్నారంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి. ఇది మహిళా లోకమంతా తెలుసుకోవాలి. ఎందుకంటే హిందూ కోడ్ బిల్లు అమలు కాకముందు ఒంటింటికే పరిమితం, ఒంటింటికి కుందేలే ఆడవాళ్ళు. సో మీ అందరికీ స్వేచ్ఛ సమానత్వం ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ నిజంగా గ్రేట్, గ్రేట్, గ్రేట్. సో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మనం ఇట్లా కూర్చొని వీడియో ద్వారా మాట్లాడాలంటే ఒక రోజైనా సరిపోదు. ప్రతి రంగానికి, రైతులకు డ్యాములు ఇలా ఉండాలి, రైతులకు ఈ డ్యాముల ద్వారా వాటర్ ఇలా రావాలి, సో మరి స్వేచ్ఛ ఉండాలి, సమానత్వం ఉండాలి, బీదరికం ఉండొద్దు, సో అంటరానితనం ఉండొద్దు, ఆడవాళ్ళకు స్వేచ్ఛ ఉండాలి, ఆడవాళ్ళు మగవాళ్ళు సమానం, దేశం అభివృద్ధిలోకి మరింత ముందుకు వెళ్ళాలి, ఈ దేశం ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి. తన జీవితం మొత్తం కొంతమంది నాన్సెన్స్గా ఏమాత్రం జ్ఞానం లేని వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటారు. సో మనం ఏది చూడకముందే ఒక దాన్ని నిందించలేము. సో ఒకతోటి ఒకటి జరిగిందంటే అక్కడ ఏం జరిగిందో మనం పేపర్ అన్నా న్యూస్ అన్నా చూస్తే అది కూడా ఎంతవరకు కరెక్ట్ అనేది మనం తెలుసుకున్న తర్వాత ఒక క్లారిటీకి వస్తుంది తప్ప, అంబేద్కర్ గారి జీవిత చరిత్ర చదవకుండా, కనీసం తను ఏం చెప్పాడో ఒక్క బుక్ కూడా చదవకుండా, కనీసం అంత పెద్ద భారతదేశంకి ప్రపంచంలోనే అతిపెద్ద లిఖితపూర్వకమైన రాజ్యాంగం చదవకుండా, ఏది చదవకుండా సొంత జ్ఞానానికి క్లారిటీకి వచ్చేసి ఈయన కులానికే రాజ్యాంగం రాశాడు, కులం కోసమే కష్టపడ్డాడు అని చెప్పడం ఎంత పెద్ద మూర్ఖత్వం. సో ఇప్పటి నుంచైనా చాలామంది రాజ్యాంగం కూడా చదవాలి, వారి చరిత్ర చదవాలి, వాళ్ళ ఆ బుక్ల ద్వారా ఏం చెప్తున్నాడు. ఎందుకంటే అంబేద్కర్ గారు మన మనకు భౌతికంగా తను మనకు లేకపోయినా రచన రూపంలో బతికే ఉన్నాడు. అంబేద్కర్ గారు లేకపోయినా రచన రూపంలో బతికే ఉన్నాడు. తను రాసిన బుక్స్ చదువుతుంటే మనం అంబేద్కర్ గారితో మాట్లాడుతున్న మాట్లాడుతూ ఉన్నట్లు ఉంటుంది. సో ప్రతి ఒక్కరు వారి చరిత్రను తెలుసుకోవాలి. నేను ఫైనల్ కంక్లూడింగ్ ఏమిస్తున్నానంటే ఈ దేశ యువతకు, ఈ దేశానికి, సో ప్రతి ఒక్కరు ఒక అంబేద్కర్ గారినే కాదు, మీకు నచ్చిన ఎవరినైనా పూలే, ఛత్రపతి, బుద్ధుడు, గాంధీ, ఇంకెవరు ఏదో కలెక్టర్, మీకు నచ్చిన ఎవరినొకరిని ఇన్స్పిరేషన్ తీసుకొని ఒక లక్ష్యంగా గోల్తో ముందుకు వెళ్ళాలని నేను ఈ సందర్భం కోరుకుంటున్నాను. పూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు ఉన్నతంగా చదవాలి. ప్రతి నా నేను నన్ను అడిగితే ఈ దేశంలో ప్రతి ఒక్కరు పిహెచ్డి చేయాలని చెప్తాను. సో చదవాలి, పని చేయాలి. నేను చదివినా నేను ఈ పని చేయను ఆ పని చేయను కాదు. సో అందరు కూడా గొప్ప చదువులు చదవాలి. అంబేద్కర్ గారు ఇదే చెప్పారు, బడి బడి బడి, చదవాలి చదవాలి, చదువుకోకుండా బాల్యంలోనే పనికి పోవడం తప్పు. అందుకు ఆర్టికల్ ట్వంటీ త్రీ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ త్రీలో సో బాలకార్మికుల్ని పని చేపించడం చట్టరీత్యా నేరం అని చెప్పి మరి మరి చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్, అంబేద్కర్ గురించి చెప్పుకుంటూ పోతే ఎన్ని రోజులైనా మనం సరిపోదు. ఒక రోజు మొత్తం మాట్లాడినా మనకు ఎనర్జీ తగ్గిపోతుంది తప్ప చెప్తా ఉంటే వస్తూనే ఉంటాయి. సో మనమైతే నేనైతే ఈ వీడియోలో అన్ని షార్ట్ కట్ షార్ట్ కట్ చెప్పాను. సో తను టచ్ చేయని ఏది లేదు. ప్రతి ప్రతి దేశంలో ప్రతి ఒక్క విషయంలో ఏది మనం మనం అనుభవిస్తున్న ప్రతి దాంట్లో అంబేద్కర్ ఉన్నాడు. కానీ మనకు తెలియదు. మనం డ్యామ్ ద్వారా వాటర్ వస్తున్నాయి, ఆ డ్యామ్లు ఇలా ఉండడని అంబేద్కర్ గారు చెప్పారు. మనకు ఈ జాబ్ కోసం అప్లై చేసామా, ఆ జాబ్ నీకు రావాలని చెప్పి అంబేద్కర్ చెప్పారు. సంగంగా అయితే కాదు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, అంత గొప్ప వ్యక్తిది ఈరోజు జయంతి. ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కార్మిక లోకానికి చాలా చాలా చేశారు. ఎందుకంటే ఒకప్పుడు దేశంలో అయితే పదహారు గంటలు పద్నాలుగు గంటల ఉద్యోగం ఉండేది. సో కడుపున పుట్టిన పిల్లల్ని కూడా ఒక వన్ అవర్ పిల్లలతో గడపాలన్నా కూడా దొరకని సమయం. ఎందుకంటే పద్నాలుగు గంటల డ్యూటీ, ఇంటికి వచ్చి అంటే రాత్రి కేవలం నాలుగు గంటలు నిద్రపోయి మళ్ళీ ఉద్యోగం, అంత భయంకరమైన ఆ రోజుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి కార్మిక చట్టాలలో కార్మికులకు అందరికీ వాళ్ళ జీవితాలే మార్చే మార్చేశారు. సో ఇది చాలా చాలా గొప్ప విషయం. సో కార్మికులందరూ గుర్తుపెట్టుకోవాలి. సో మనకైతే నైన్టీన్ ఫార్టీ సెవెన్ పారిశ్రామిక వివాదాల చట్టం అండ్ కార్మి అండ్ నైన్టీన్ ట్వంటీ సిక్స్లో కార్మిక సంఘాల చట్టం, వేతనాల చెల్లింపు చట్టం అండ్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో కనీస వేతన చట్టం, సమాన ప్రతిఫలం ఈక్వల్ రెమ్యునరేషన్, బోనస్ చెల్లింపు చట్టం nineteen nineteen sixty five. So మనకైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రతికున్న నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ వరకు తను బతికున్నారు. అప్పటి వరకు అయితే చట్టాలు అమలు చేశారు. సో మిగతా చట్టాలన్నీ మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బతుకున్నప్పుడే ప్రతిపాదించారు. చాలా మందికి ఉండే డౌట్ ఏంటంటే అంబేద్కర్ గారు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లోనే చనిపోయారు. సో మనకైతే లేబర్ చట్టాలు తీసుకుంటే nineteen sixty one and nineteen seventy two ఇట్లా చనిపోయిన తర్వాతనే ఇంప్లిమెంట్ అయినాయి కదా, చాలా చట్టాలు వచ్చాయి కదా అని అడగవచ్చు. సో అంబేద్కర్ గారు బ్రతికి ఉన్నప్పుడే చేసిన చట్టాలు అయితే చాలా ఉన్నాయి. తను చనిపోయినాక కూడా ఇంప్లిమెంట్ అయిన చట్టాలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రతికున్నప్పుడే ప్రతిపాదించారు. తాను అంబేద్కర్ గారు ప్రతిపాదించిన చట్టాలే చనిపోయిన తర్వాత ఆయా ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో మనకి ఈరోజు కార్మికులకు ఎనిమిది గంటల డ్యూటీ, ఉద్యోగం, సెలవు రోజులకు జీతం, వారానికి ఒక రోజు సెలవు ఉంటుంది, ఇరవై ఆరు రోజులు ఉద్యోగం, సెలవుతో కూడుకున్న ముప్పై రోజులు జీతం ఇవ్వాలి ఉద్యోగానికి, ఉద్యోగికి ముప్పై రోజులు జీతం ఇవ్వాలి. అండ్ ఈఎస్ఐ ఉండాలి, అండ్ బోనస్ ఉండాలి. తన జీవితకాలం ఒక ఉద్యోగం చేస్తే, జీవితాంతం ఉద్యోగం చేసిన తర్వాత ఒక ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత పిఎఫ్ అనే అమౌంట్ వస్తే తనకు అవసరం ఉండి ఇల్లు కట్టుకోవాలనుకున్నా, తన కూతురు పెళ్లి చేసుకోవాలనుకున్నా, సో ఆ ముప్పై ఏళ్ళ తర్వాత తనకు రిలాక్స్గా తన శేష జీవితం గడపడానికి ఉపయోగపడే విధంగా పిఎఫ్ ప్రైవేట్ ఫండ్ ఉండాలని చెప్పి ఇట్లా కార్మికులకు ఒకటి కాదు రెండు కాదు, సో కార్మికుల కోసం ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే ఎన్నెన్ని చెప్పగలం. ఇట్లా మహిళా లోకానికి, ఇక్కడ కార్మిక లోకానికి, రైతులకు అండ్ ఈ దేశం ఎలా నడవాలనే రాజ్యాంగం ద్వారా ఎంత గొప్ప మహనీయుడు. ఈ మహనీయునికి కులాన్ని అంటే అంటగట్టే కొందరిని మనం ఏమనాలి? ఏమాత్రం అవగాహన లేని వాళ్ళు అంబేద్కర్ గారిని కులానికి అంటగట్టడం చాలా దారుణం, దారుణం. సో ఫ్రెండ్స్, ఇంత గొప్ప మహనీయుడు, ఈ మహనీయుడు మన దేశంలో జన్మించడం నిజంగా గ్రేట్. ఎందుకంటే ప్రపంచ మేధావులు ముగ్గురే, ఒకరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, రెండవది కారల్ మార్క్, I think మూడో పేరు తెలియదు నాకు. సో ప్రపంచ మేధావి మన దేశంలో పుట్టడం, మన దేశానికి ఈ ఈ భూమి ఉన్నన్ని రోజులు అత్యధిక విగ్రహాలు కలిగిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిజంగా గ్రేట్. సో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంత చేశారు కాబట్టే మనకు తెలంగాణలో అండ్ టిఆర్ఎస్ ప్రధానంలో ఉన్నప్పుడు ట్యాంక్ బండ్ దగ్గర అతిపెద్ద విగ్రహం కట్టడం, అక్కడ ఆంధ్రప్రదేశ్లో అండ్ ఈ విగ్రహం కంటే ఇంకా ఎత్తైన విగ్రహం కట్టడం, వాళ్ళని సంస్కరించుకోవడం, సమాజానికి వారు గొప్ప వారు చేసిన సేవలు సమాజానికి చెప్పడం నిజంగా గొప్ప గొప్ప విషయం. ఈరోజు ఈ ఈ గొప్ప మహనీయుడు భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి, ఈ గొప్ప మహనీయుని జయంతి ఈరోజు. సో ఈ సందర్భంగా ఆ మహనీయునికి మరొకసారి ఘన నివాళులు అర్పిస్తూ జై అంబేద్కర్, జై భారత రాజ్యాంగం, జై భీమ్, జై భారత్. సో మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ SAMANYUDI JEEVITHAM YouTube channel. Thank you.